ఐపీఎల్లో తెలుగు వాళ్ళ క్రికెట్ ఫ్రాంచైజ్ అంటే ఏం చెప్తాం? అదేం ప్రశ్న, రెండు తెలుగు రాష్ట్రాలకు ఉన్నది ఒకే ఫ్రాంచైజీ, అది సన్ రైజర్స్ హైదరాబాద్. మా ఫుల్ సపోర్ట్ కూడా వాళ్ళకే అని చెప్తాం అంతేగా. కానీ కాదు, అసలు తెలుగు టీం మేమే అంటోంది మరో జట్టు, అదే ఢిల్లీ క్యాపిటల్స్. అదేంటి పేరులోనే ఢిల్లీ పెట్టుకుని అదెలా తెలుగు టీం అవుతుంది అంటే ఓ థీరీ చెప్తున్నారు Delhi Capital fans. Delhi Capitals team owner GMR సంస్థ. జేఎస్డబ్ల్యూతో కలిసి ఉత్తరాంధ్రకు చెందిన వ్యాపార దిగ్గజం గ్రంథి మల్లికార్జునరావు ఢిల్లీ క్యాపిటల్స్ జట్టును ఎప్పుడో కొనుగోలు చేశారు. ఆ తర్వాత తమ సెకండ్ హోమ్గా విశాఖపట్నాన్ని సెలెక్ట్ చేసుకున్నారు. అందుకే ఢిల్లీ కాకుండా వైజాగ్కి వచ్చి ఢిల్లీ క్యాపిటల్స్ వేరే టీమ్స్తో మ్యాచ్లు ఆడుతోంది. అలా వైజాగ్ బేస్డ్గా క్రికెట్ ఆడుతున్న తెలుగు వ్యక్తి సంస్థకు చెందిన జట్టు కాబట్టి ఢిల్లీ క్యాపిటల్స్ తామే తెలుగు టీము అంటోంది. ఇందుకు తగ్గట్లుగా విశాఖపట్నం క్రికెట్ స్టేడియం బయట ఇలా వైజాగ్ సొంత టీం అని, అసలైన తెలుగు జట్టు అని పోస్టర్లు కూడా కనబడుతున్నాయి ప్రమోషన్స్లో. హైదరాబాద్ ఎందుకు కాదు అంటే డీసీ ఫ్యాన్స్ థియరీలో సన్ రైజర్స్ హైదరాబాద్ను నడిపిస్తోంది సన్ నెట్వర్క్. అది తమిళనాడు బేస్డ్గా వ్యాపారాలను నిర్వహించే సంస్థ. ఆ సంస్థ చైర్మన్ కళానిధి మారన్ కుమార్తెనే కావ్య మారన్. పైగా హైదరాబాద్కు కొన్నేళ్లుగా విదేశీ కెప్టెన్లే ఉంటూ వస్తున్నారు. గతంలో వార్నర్, తర్వాత విలియమ్సన్, ఆ తర్వాత ఇప్పుడు ప్యాట్ కమిన్స్, ఇలా ఫారినర్సే ఉంటున్నారు కెప్టెన్గా. సో తమిళ సంస్థ విదేశీ కెప్టెన్లో ఉన్న సన్ రైజర్స్ కంటే ఢిల్లీ క్యాపిటల్సే తెలుగు టీం అని ఫ్యాన్స్ ఓన్ చేసుకుంటున్నారు. దీన్ని కౌంటర్ చేసేలా సన్ రైజర్స్ హైదరాబాద్ కూడా వైజాగ్ కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డితో తెలుగువాడు వచ్చాడు, మనవాడు వచ్చాడు అంటూ యాడ్స్ రిలీజ్ చేసింది గత 2 రోజుల నుంచి. మరి చూడాలి ఈరోజు సాయంత్రం జరగబోయే ఈ తెలుగు వర్సెస్ తెలుగు పోరులో ఎవరు విజేతలుగా నిలవనున్నారు.